Welcome to A P Today News. Y C P హయాంలో భారీ అవినీతి. మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కూనిశెట్టి చంద్రరావు విమర్శ. మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి వజ్రపు వెంకటరమణ, బీజేపీ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కొర్ర త్రినాథ్ మాట్లాడుతూ కొయ్యూరు మండలంలో గత వైసీపీ హయాంలో చేపట్టిన జల జీవన్ మిషన్లో భారీ అవకతవకలు జరిగినట్టు ఆయన అన్నారు. పూర్తిగా కొత్త కనెక్షన్ ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ వైసీపీ హయాంలో కాంట్రాక్టర్ మండల అధికారి కుమ్మక్కై అధికార బలంతో అధికారులను మేనేజ్ చేసి లబ్ధిదారులు గుంతలు తవ్వుకుంటే తప్ప కనెక్షన్ వెయ్యని వైనం నెలకొందని, వాటికి కూడా పూర్తిస్థాయి బిల్లులు చేసుకున్నారని, అలాగే పాత కనెక్షన్లకు కొత్త కనెక్షన్లుగా బిల్లులు చేసుకున్నారని, ఇలా మండలం ఇదే తంతు జరిగిందని, ఈ విషయంపై పూర్తిస్థాయి సమగ్ర విచారణ జరగాలని, లేకుంటే కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్తామని ఆయన అన్నారు. ఉదాహరణకు రాజేంద్రపాలెం అల్లూరి పార్కు నుంచి కొయ్యూరు దుర్గమ్మ గుడి దగ్గర ఉన్న ట్యాంకీ కలెక్షన్ ఇవ్వగా ఒకరోజు కూడా నీళ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. దీనికి సంబంధించి తొమ్మిది లక్షల రూపాయల బిల్లు తీసుకున్నారని అన్నారు.
చాలా కుంభకోణం జరిగింది. దాని మీద సమగ్రంగా దర్యాప్తు చేయాలి మండలం మొత్తం. దాని మీద మేము కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. దాన్ని మొత్తం పైకి తీసి ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి వర్కులన్నింటినీ కూడా ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతున్నాం. జల్ జీవన్ మిషన్లో కొయ్యూరు మండలం మొత్తం ఎక్కడెక్కడ ఎంత కుంభకోణం జరిగిందన్నది ఎంక్వైరీ చేయాలనేసి మేము కలెక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి చెప్తున్నాం.
నమస్తే, నా పేరు కొర్ర త్రినాథ్. నేను ప్రస్తుతానికి బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. ముఖ్యము ఉద్దేశం ఏమిటంటే, ప్రత్యేకంగా ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ స్కీములు, అదేవిధంగా జల్ జీవన్ మిషను, అనేక ప్రభుత్వం సెంటర్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పథకాలు ఎన్నో ఇంటింటి కుళాయిలు ఇవ్వాలని నరేంద్ర మోడీ గారు ఆదేశించినప్పటికైనా, ఇక భూధరల పంచాయతీ అయితే ఇంటింటి కుళాయిలు కాదు కానీ కనీసము ఊటగడ్డ తాగే పరిస్థితి ఈ రోజులు కూడా ఉన్నది. అందుకనే దీని మీద ఖచ్చితంగా విచారణ జరిపించవలసిందిగా కోరుతున్నాను. లేదనుకుంటే ఇది కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళవలసిందిగా మేము కూడా మేము సిద్ధపడుతూ పడవలసి ఉన్నది. స్కీమ్ ఉంది మనకు ప్రస్తుతానికి ఆ సెంట్రల్ నుంచి ఇచ్చేటువంటి జల్ జీవన్ మిషన్. అలాగే భూధరల పంచాయతీలోన ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే అతి పెద్ద గ్రామాలైనటువంటి పుణుకూరు గ్రామాల్లో కూడా లే మంచినీరు లేని పరి పరిస్థితి ఏర్పడింది. అందుకని మీరు ఉదాహరణ తీసుకుంటే మన భూధరల పంచాయతీ చాలా వెనుకబడి ఉంది. మంచినీరు కనీసం ఆహారం లేకపోయినా ఒక గంట నిలబడవచ్చు, కానీ కనీసం మంచినీరు లేని పరిస్థితి ఉంది. దానికి సరైన విచారణ జరిపించాలని, అదేవిధంగా లేదనుకుంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని మనం చేసుకుంటున్నాం. ఈ ఈ కొయ్యూరు మండలం అంతటా అదే విచారణ జరపాలి. అదేవిధంగా అలే అదే రీతిగా అవినీ అవినీతి జరగడం చూస్తున్నాం మనం. ఇదంతా కొయ్యూరు మండలమే కాదు, బూదర్ల పంచాయతీలా చూసుకున్నట్లయితే అనేక మఠం భీమారం, పలకజీడి ఇలాగ అనేక పంచాయతీలు ఉన్నాయి. అటువంటి గ్రామాలకు కూడా వెంటనే విచారణ జరపవలసిందిగా కోరుతున్నాం.
నమస్తే అండి, నా పేరు వజ్రపు వెంకటరమణ. నేను తెలుగు tdp తెలుగు యువత మండల ప్రధాన కార్యదర్శిని. ఈ ఐదు సంవత్సరాలు వాటర్ స్కీమ్ అనేది జరిగాయి, కానీ పైప్ లైన్లు వేయడం, ఇంటింటికి కుళాయిలు వేయడం జరిగాయి. కానీ ఒక ఇంటికి నువ్వు కుళాయి వేసుకోవాలంటే ఆ కుళాయి మీ ఇంట్లో వాళ్ళు వచ్చి తవ్వితేనే మీకు కుళాయి వేస్తాము, లేకపోతే మీకు కుళాయి వేయము అని కూడా చెప్పడం జరిగింది కాంట్రాక్టులు. దీనివల్ల పెద్ద ఈ ఐదు సంవత్సరాల్లో పెద్ద స్కామ్ జరిగింది. ఈ స్కామ్ కానీ ఎక్కడెక్కడ ఈ స్కామ్ జరిగిందో బయట పెట్టకపోతే మాత్రం ఎక్స్ దీనికి విచారణ జరపాలి. విచారణ జరపని సో మేము వెంటనే కలెక్టర్ పిఓ దృష్టికి తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నాం. ఈ మొత్తం కొయ్యూరు మండలం దృష్టి మొత్తంగా విచారణ జరగాలి. ఈ విచారణలో కూడా ఎక్కడ వద్దు ఈ పాటు జరిగిందన్న కారణానికి కొయ్యూరు హెడ్ క్వార్టర్లోనే చూసుకుంటే రెండు బోర్లు కొట్టారన్నారు. ఏ బోర్ నుంచి కూడా చుక్క వాటర్ వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు వరకు. ఈ ఐదు సంవత్సరాలు మొత్తం చేసిన వర్కులన్నింటికి విచారణ చేయాలి. విచారణ చేయని సో వెంటనే మేము కలెక్టర్ పిఓ దృష్టికి, మనం లోకేష్ బాబు దృష్టికి కూడా పెడతామని హెచ్చరిస్తున్నాం.